అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. ఈరోజు కువైట్ ఆంధ్ర తెలుగు న్యూస్కు స్వాగతం. ముందుగా నా పేరు షేక్ బాషా. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు. కువైట్ మున్సిపాలిటీ అక్టోబర్ ఒకటో తేదీన షువైక్ బీచ్ ప్రాజెక్టు ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు వచ్చేసి కువైట్ నేషనల్ బ్యాంక్ సహకారంతో మూడు మిలియన్ దినార్ల వ్యయంతో రూపొందించింది. ఒకటిన్నర కిలోమీటర్ల తీరాన్ని ఆధునిక సౌకర్యాలతో అందించనున్నారు ఈ పార్క్. అలాగే ఈ పార్క్ వచ్చేసి నాలుగు ఈ ప్రాజెక్ట్ పార్క్లో వచ్చేసి నాలుగు ప్రాంతాలు వచ్చేసి అభివృద్ధి చేశారు. వీటి మొదటి ప్రాంతం వచ్చేసి క్రీడా మైదానాలు, అలాగే వినోదం, ఏటీఎం సౌకర్యాలు కల్పించనున్నారు. అలాగే రెండవ ప్రాంతంలో వచ్చేసి ఇసుక తీర ప్రాంతము, అలాగే కుర్చీలతో వచ్చేసి ఈ తీర ప్రాంతంలో సిద్ధం చేయనున్నారు. మూడవది వచ్చేసి పచ్చని గార్డెన్, అలాగే విశ్రాంతి ప్రశాంతత కోసం ప్రదేశాలు. నాలుగోది వచ్చేసి పిల్లల ఆట స్థలాలు, ఇంటరాక్టివ్ గేమ్స్. ఈ షువైక్ బీచ్ ప్రాజెక్ట్ వచ్చేసి కువైట్ ప్రజలకు ఆరోగ్యం, విశ్రాంతి, వినోదం మూడు ఒకటిగా అందించబోతుంది ఈ పార్కు. ఇది వచ్చేసి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ప్రారంభించనున్నారు. ఇది వచ్చేసి మాలియా బీచ్ ఏదైతే మనం వెళ్తుంటామో ఆ మాలియా బీచ్ పక్కనే ఈ కొత్త బీచ్ వచ్చి ప్రారంభించనున్నారు. అలాగే హవల్లీలో నకిలీ డాక్టర్ అరెస్ట్. లైసెన్స్ లేకుండా వైద్య సేవలు అందిస్తున్న ఆసియా వలసదారుని వచ్చేసి పోలీసులు పట్టుకున్నారు. ఒక పాత భవనంలో గదిని క్లినిక్ గా మార్చి తన దేశస్తులకు చికిత్స అందిస్తున్నాడు. దాడిలో వచ్చేసి ఇతను వచ్చేసి అబార్షన్ మాత్రలు, అలాగే నొప్పి మాత్రలు, మత్తు మందులు సహా పెద్ద మొత్తంలో ఔషధాలు కూడా స్వాధీనమయ్యాయి. పోలీసు విచారణలో ఒక్క గర్భస్రావ మాత్రకు వచ్చేసి ముప్పై ఐదు కువైట్ దినార్లకు అమ్ముతున్నట్టు నిందితుడు ఒప్పుకున్నాడు. స్వాధీనం చేసుకున్న మందులతో పాటు ఆ వ్యక్తిని వచ్చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు తరలించారు. అలాగే కువైట్లో వాతావరణం వచ్చేసి కువైట్లో ఉష్ణోగ్రతలు తగ్గనున్నాయి. వేడి క్రమంగా తగ్గుతోంది. రాబోయే రోజుల్లో రాత్రి వేళ వాతావరణం మరింత సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి వాతావరణ నిపుణులు ఈసా రంజాన్ తెలిపారు. ఈ రోజు నుండి రాత్రి వ్యవధి పగటి కంటే ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఆయన తెలిపారు. అలాగే కువైట్లో వచ్చేసి భారీగా ట్రాఫిక్ ఉల్లంఘనలు బయటపడ్డాయి. కేవలం ఏడు రోజుల్లో సెప్టెంబర్ ఇరవై నుంచి సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ వరకు జరిగిన ఈ తాజా తనిఖీల్లో ముప్పై ఆరు వేల మూడు వందల మూడు కేసులు నమోదయ్యాయి. ఇందులో వచ్చేసి తొంభై తొమ్మిది వాహనాలు, పదహారు బైకులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే నివాస అనుమతి గడువు ముగిసిన వాళ్ళు వచ్చేసి నూట ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేశారు. అలాగే అరవై రెండు మందిని వివిధ నేరస్తులను అరెస్ట్ చేశారు. అలాగే మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు ట్రాఫిక్ ఫిర్యాదులు అంతగా, ఇంకా అలాగే రెండు వందల ముప్పై ఏడు ప్రమాదాలు గాయాలతో, ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు ప్రమాదాలకు స్వల్ప గాయాలతో ఈ నమోదయ్యాయి. అలాగే ట్రాఫిక్ విభాగం వచ్చేసి దేశవ్యాప్తంగా కనుక తనిఖీలు కొనసాగుతాయని చెప్పేసి, రోడ్ల భద్రత కోసం కఠిన చర్యలు తప్పవని చెప్పేసి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలని చెప్పేసి తెలిపారు. అలాగే కువైట్ మున్సిపాలిటీ వచ్చేసి ముబారకల్ ముబారకల్ కబీర్ ప్రాంతంలో పరిశుభ్రత మరియు రహదారి భద్రతను మెరుగుపరిచేందుకు తనిఖీలు నిర్వహించింది. ఈ తనిఖీల్లో వచ్చేసి మున్సిపాలిటీ బృందాలు ఇరవై ఒక్క వా పాడుబడిన వాహనాలు మరియు పడవలను తొలగించారు. ఈ సందర్భంగా వారు ఇరవై ఆరు ఉల్లంఘనలు నోటీసులను కూడా జారీ చేశారు. అంతేకాకుండా తొలగింపుకు సిద్ధంగా ఉన్న వాటిపైన వచ్చేసి ఎనభై ఎనభై నాలుగు నోటీసులను కూడా అంటించడం జరిగింది. అంతేనండి ఈరోజు కువైట్ వార్తలు. ప్రతిరోజు ఇలాగే కువైట్లోని ముఖ్యాంశాలు, ముఖ్య సమాచారం మీకు తెలపడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మేము అందించే సమాచారం వచ్చేసి ఇంకా పది మందికి తెలియాలని చెప్పేసి, తెలుగు వారందరికీ తెలియాలని చెప్పేసి మా ఉద్దేశం. కాబట్టి ఈ పనికి మీరు కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.